Praise the Lord brother and sisters. ఈ ఉదయకాల సమయంలో నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో తర్వాత దేవుడు మీతో మాట్లాడతాడు.
నాన్న, నేను ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతాను, లేదా నేను ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నాను, ఈ ప్రొఫెషన్ వద్దంటే నేను చచ్చిపోతాను, అది ఇదని చెప్పి సొంతంగా నిర్ణయాలు తీసుకొని తల్లిదండ్రులను బాధపెట్టే కుమార్తెలు ఈ సమాజంలో ఎంతో మంది ఉన్నారు కదండి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక చక్కని కుమార్తె కోసం రాయబడి ఉంది, నేర్చుకుందామా? యెఫ్తా అనే ఒక భక్తుడున్నాడు. ఆయనకి ఒక్కగానొక్క కుమార్తె ఉంది. మగ సంతానం కానీ ఎవ్వరూ లేరు. తను ఒక గొప్ప రాజు. అయితే ఒకరోజు అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి వెళ్తాడు. అప్పుడు యెహోవాకి మొక్కుబడి చేసుకుంటాడు. ఒకవేళ అమ్మోనీయుల మీద నాకు విజయం వస్తే మేము మా రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఎవరైతే మాకు ముందుగా ఎదురొస్తారో వాళ్ళని మీకు బలిస్తాను, ఆ మీకు అర్పించేస్తాను అని చెప్పి మొక్కుకుంటాడు. అప్పటి కాలంలో బలులు ఉండేవి కదా, అందుకు. అయితే ఈయన అలాగే యుద్ధం చేస్తారు, యుద్ధంలో విజయం వస్తది. ఇంటికి వెళ్తుంటే ఆ విషయం తెలుసుకున్న ప్రజలందరూ, ముఖ్యంగా తన కుమార్తె తంబురుతోనూ వాయిద్యాలతోనూ నాట్యమాడుతూ తండ్రికి ఎదురొస్తది. అయ్యో నా కుమారి, ఎంత పని చేసావమ్మా, నేను యెహోవాకి మొక్కుబడి చేసుకున్నాను, నా ఎదురుగా ఎవరొస్తే వాళ్ళనే బలిస్తానని అని చెప్పి. అప్పుడు అంటది, తండ్రి నీవు యెహోవాకి మొక్కుబడి చేసుకుంటివా, అయితే నీ మాట చొప్పునే జరగనిమ్ము అని అంటది. అంటే తన ప్రాణం పోతది అని తనకు తెలిసినా కూడా నువ్వు దేవుడికి మొక్కుబడి చేసుకున్నావు కాబట్టి అది జరిగించు నాన్న అని నాన్న మాటకి విధేయత చూపించింది. తన ప్రాణాలు సహితం కూడా తను లెక్క చేయకుండా ప్రాణం పోతే పోతది, నాన్న మాట గెలవాలని తండ్రికి అంత గొప్ప స్థానం ఇచ్చింది. అలాంటి కుమార్తెలు ఎక్కడున్నారండి ఈ లోకంలో? నాన్న.
విన్నారుగా బ్రదర్ సిస్టర్స్, ఈ రోజున ఈ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమంటే, జర్మియాక్క అంటే మాకు చాలా ఇష్టము, కానీ దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతుంది ఆ సిస్టర్ గారు. నిజంగానే దేవుడు బలి కోరుకున్నాడా? ఎక్కడైనా దేవుడు బలి కోరినట్టు రాయబడి ఉందా? ఏ మాత్రము లేదు. దేవుడు ఎన్నటికీ బలి కోరలేదు. అక్కడ సిస్టర్ గారు ఏమని మెన్షన్ చేస్తున్నారంటే, దహన బలిగా ఇచ్చేశాడు, అందుకు యెఫ్తా ఏడ్చాడని ఆ సిస్టర్ గారు చెప్తున్నారు. బైబిల్కి విరుద్ధం ఇది. దేవుడు ఎక్కడ నర బలి కోరుకోలేదు.
కనుక చాలామంది ఈ రోజున ఈ వీడియో ద్వారా మతోన్మాదులు ఏమవుతున్నారంటే, మీ దేవుడు బలులు కూడా కోరుకుంటాడా, నరబలి కోరుకుంటాడా అని ప్రశ్నించే వాళ్ళు ఎక్కువైపోయారు. ముందు వాక్యాన్ని చదవాలి సిస్టర్. ఎవరైనా సరే ముందు వాక్యాన్ని చదివి క్షుణ్ణంగా పరిశీలించి దేవుడి గురించి చెప్పాలి. అందుకే నా నామము అన్యజనులు అవమానం చేసేది మీరు కాదా అని అంటున్నాడు. కనుక ఈ రోజున వాక్యములోది లేనిది వాటిని తీసుకొచ్చి వాక్యానికి రుద్దేస్తున్నారు. అది ఎంతవరకు రైటో ఒకసారి సిస్టర్ గారు మీరు ఆలోచించాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుని వాక్యములో ఏమని రాయబడి ఉందో ఒకసారి పరిశుద్ధ గ్రంథముని ఒకసారి పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, ఒకసారి విందాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. నరహత్య చేయకూడదు. దేవుడే నరహత్య చేయొద్దు అంటున్నాడు. అలాంటప్పుడు ఎలాగా కుమార్తెను, యెఫ్తా కుమార్తెను బలిగా ఇచ్చాడని ఎలా చెప్తున్నారు సిస్టర్ మీరు? నరహత్య చేయకూడదని దేవుడే పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా ఇచ్చాడు. మరి మీరు నరహత్య అంటే తన బలిని ఇచ్చేశాడు. యెఫ్తా తన కుమార్తెను బలి ఇచ్చినట్టుందా? అక్కడ ఫస్ట్ ఏమనుంది? ప్రతిష్ఠించాడు మరియు దహన బలిగా ఇస్తానన్నాడు. అంటే కానీ మీరేం చెప్తున్నారు? బలి ఇచ్చేశారు అంటున్నారు. ఇప్పుడు ఈ మతోన్మాదులు ఏమవుతున్నారు? మీ దేవుడు బలి ఇచ్చేశాడా, నరబలి చేశాడా? ఈ రోజున వాళ్ళు ప్రశ్నించడానికి మనమే కారణం కదా సిస్టర్. ఒకసారి ఆలోచించేయండి, ముందు వాక్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి. యెఫ్తా ఎక్కడ బలి ఇవ్వలేదు. తన కుమార్తెనకు ఆమె కన్యత్వం కొరకు రెండు నెలలు ఆ కొండపైన వెళ్ళి ప్రార్థన చేయటానికి నాకు సమయము తండ్రి అని చెప్పి తను దేవునికి ప్రతిష్ఠించింది. దేవునికి ప్రతిష్ఠ అంటే దేవుని తనకి ఇంకా పిల్లలు ఇంకా వివాహం ఉండదు కాబట్టి దేవుని పనికై దేవుని సేవకై వాడబడింది. అందుకని యెఫ్తా ఏడ్చాడు. కానీ ఇక్కడ మీరేం చెప్తున్నారు? బలి ఇచ్చేశారు అంటున్నారు. ఎంతవరకు రైట్ సిస్టర్? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు నిజంగానే దేవుడు బలిలు కోరుకుంటాడా? ఆయనే చెప్తున్నాడు నరహత్య చేయకూడదు అని. దేవుడు ఎలా ప్రోత్సహిస్తాడు సిస్టర్? అబ్రహామును బలిచ్చేటప్పుడు దేవుడు ఆపాడా, ఇచ్చేశాడా? ఇవ్వలేదుగా సిస్టర్. మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ముందు వాక్యాన్ని చదవండి, క్షుణ్ణంగా చదవండి. వాక్యము మీరు చెప్తున్నప్పుడు అది దేవునికి మహిమ రావాలి తప్ప దేవుడికి అవమానం తెచ్చే విధంగా మాట్లాడుతున్నారు చాలామంది. యెఫ్తా ఎక్కడ బలి ఇవ్వలేదు, ఇచ్చినట్లు బైబిల్లో కరెక్ట్గా మెన్షన్ చేయలేదు, ఇచ్చాడని లేదు అక్కడ. మీరేమో ఇలా మాట్లాడుతున్నారు.
బలిచ్చేశాడు, బలిచ్చే ఎక్కడ బలిచ్చాడు? ఇవ్వలేదు. క్లియర్ కట్గా అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. బలిగా ఎవరయ్యారు? ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడే బలిగా బలియాగమయ్యాడు. అంతేగాని అక్కడ ఎక్కడ మనిషిని బలి ఇచ్చినట్లుగా బైబిల్ ఎక్కడా లేదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మెలేకు ప్ర మెలేకు అనే దేవతను పూజిస్తూ తన పిల్లల్ని బలిచ్చినందుకు దేవుడు కోపం వచ్చింది. అలాంటి దేవుడు కోపము అసహ్యం పనులు ఎందుకు చేస్తారు సిస్టర్? మీరు ఎలా దాన్ని ప్రోత్సహిస్తారు? కనుక ఈ రోజున వీడియో వింటున్న ప్రియ దేవుని బిడ్డ ఒకసారి ఆలోచించేయండి. ఎవరు చెప్తే ఏది నమ్మద్దు. అది ఉన్నదా లేదా అని పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.